అంతే, ఇట్లా షూట్ చేయండి.
మమ్మీ.
ఆ, అట్లా చూస్తూ షూట్ చేయండి. ఆ, అది బాగా వాడు గ్రేట్. నువ్వు కూడా రా హర్షి, అంతే సూపర్ రైట్. నేను వస్తాను, స్నానం చేస్తాను.
ఆ, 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 ఇగో నా వైపు, నా వైపు. ఏయ్ ఇటు ఇటు. అరే అరే దండం పెట్టండి.
అంతే అంతే.
ఇగో ఇట్లా నిల్చొని నిల్చొని Salute salute.
సెల్యూట్ చేయండి. Salute, నించోండి నించోండి నించోండి, సెల్యూట్ చేయండి.
నిల్చొని సెల్యూట్, నిల్చొని సెల్యూట్ చేయండి.
ఆ, అది కుడి చేయి నాన్న, కుడి చేయిరా, రైట్ హ్యాండ్ రైట్.
సెల్యూట్ సెల్యూట్. అరే ఆర్య కుడి చేయి. నా వైపు, నా వైపు, నా వైపు, నా వైపు, నా వైపు స్ట్రైట్గా నిల్చొని నా వైపు.
అగో ఆ నాన్నకి స్ట్రైట్ నించోవాలి, స్టాండ్ ప్రాపర్లీ. అది ఇగో ఇట్లా ఇట్లా తల కొంచెం పైకి ఎత్తాలి.
ఆ, నా వైపు చూడండి, నా వైపు.
ఆగాగు, అంత పైకి కాదు, కొంచెం ఆ, అంతే. మరి వంచకు, ఫ్రీగుండు ఫ్రీగుండు ఫ్రీగుండు, ఇట్లా ఇట్లా వంచకు, ఇట్లుండు, ఫ్రీగుండురా ఇట్లా మామూలుగా నుంచో. ఆ, అట్లా అట్లా నుంచో అంతే.
ఆ, ఏ ఆర్య నా వైపు, నా వైపు, ముక్కులో వెళ్ళి నా వైపు చూడు.
ఆ, అంతే. నాన్నకెళ్ళి చూడు ఇట్లా, ఇగో ఇట్లా.